ప్రియులారా, మనందరికీ కూడా స్టార్ తెలుసు కదండి. ఈ యొక్క క్రిస్మస్ సీజన్ మనందరం కూడా ఇంటి మీద స్టార్ పెట్టుకుంటాం. ఎందుకు? ఆ రోజున తూర్పు దేశపు జ్ఞానులకి మార్గాన్ని చూపించింది నక్షత్రమే కాబట్టి, సో దానికి సూచనగా మనము స్టార్ పెట్టుకుంటాం ప్రతి క్రిస్మస్ సీజన్ లో. వెరీ గుడ్ అండి, చాలా మంచిది. అయితే ప్రియులారా, ఈ రోజున మనము బైబిల్లో ఇంకో నక్షత్రం గురించి మనం తెలుసుకుందామండి. క్రైస్తవులు తెలుసుకోవాల్సిన ప్రధానమైన నక్షత్రం ఇంకోటి ఉందండి. అదేంటో ఈరోజు మన వాక్యంలో చూద్దాం ప్రియులారా. మనందరం కూడా తూర్పు దేశపు జ్ఞానులకు మార్గాన్ని చూపించిన ఆ నక్షత్రం దగ్గర ఆగిపోయారు, కానీ ఇంకో నక్షత్రం అంటూ ఉంది. దేవుడు ఇంకో నక్షత్రం గురించి కూడా మాట్లాడారు. అది ఏంటనేది ఈ రోజున మనం తెలుసుకోవాలి ప్రియులారా. చూద్దాం ఒకసారి వాక్యంలోకి వెళ్ళి మనం చూద్దామండి. ప్రియులారా, నక్షత్రం యొక్క స్వభావం ఏంటంటే అది వెలుగుతుంది ప్రియులారా. వెలుగండి. చీకట్లో ఉన్న వారందరికీ కూడా వెలుగునిసిద్దండి, ఒక మార్గాన్ని చూపిస్తుంది ప్రియులారా. అలానే దేవుడు కోరుకుంటున్న ఇంకో నక్షత్రం ఏంటో ఒకసారి మన వాక్యంలో చూద్దామండి. ఒకసారి మత్తయి గారి సువార్త 5వ అధ్యాయము 14 వచనమండి. మత్తయి గారి సువార్త 5వ అధ్యాయము 14 వచనము. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపం వెలిగించి కుంచెము క్రింద పెట్టరు గాని అది ఇంట నుండి వారందరికీ వెలుగిచ్చుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. ప్రియులారా, చదవబడిన వాక్యంలో మనం ఆలోచిస్తేనండి, దేవుడు ఏమంటున్నారంటే ఇక్కడ, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. దేవుడు ఎవరి గురించి అంటున్నారంటే క్రైస్తవులు ఉన్న మన గురించేనండి. ఈ బైబిల్ పట్టుకుని దేవుడి సన్నిధికి వెళ్తున్న మన గురించి దేవుడు ఏమంటున్నారంటే, మీరు లోకానికి వెలుగై ఉన్నారు, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. అంటే అర్థం ఏంటంటేనండి, ఈ లోకమంతా కూడా పాపమనే చీకట్లో ఉండిపోయింది. ఈ లోకమంతా కూడా పాపమనే బంధకాల్లో ఉండిపోయింది. మనుషుల మధ్య ప్రేమలు లేవు, మనుషుల మధ్య ఆలోచన లేదు, మనుషుల మధ్య కరుణ లేదు, మనుషుల మధ్య జాలి లేదు, భేదములు, విముఖములు, కక్షలు, అసూయలు, ఇలాంటి చీకటిలో ఈ లోకం అంతా ఉండిపోయింది. మరి ఈ పాడు లోకములో, ఈ చీకటి లోకములో మరి మనుషుల్ని వెలిగించేది ఎవరయ్యా అంటే క్రైస్తవులు కన్నా మనమేనండి. క్రైస్తవులు కన్నా మనమే ప్రియులారా. ఎందుకంటే యేసు క్రీస్తు వారి భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన ఈ లోకంలో అనేకుని వెలిగించారు ప్రియులారా. కరుడుగట్టిన హృదయాలైన మార్చారండి. ప్రేమ లేని హృదయాలైన ప్రేమను నింపారు ప్రియులారా. పరిశుద్ధత లేని హృదయాలైన పరిశుద్ధత నింపారు ప్రియులారా. యేసు క్రీస్తు వారే నిజమైన వెలుగండి. ఆయనను ఆరాధిస్తున్న మనము కూడా ఆయనకి మళ్ళీ వెలుగుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడండి. ఆయన ఎలాగైతే వెలుగుగా ఉన్నారో ఆ వెలుగు మనలో ఉండాలని దేవుడు కోరుకున్నాడండి. అంటే ఆయనలో ఉండే పరిశుద్ధత మనలో ఉండాలండి. ఆయనలో ఉండే ప్రేమ మనలో ఉండాలి ప్రియులారా. ఆయనలో ఉండే క్షమించే తత్వం మనలో ఉండాలి ప్రియులారా. కంప్లీట్ గా యేసుక్రీస్తు వారికి జిరాక్స్ గా మనం ఉండాలి ప్రియులారా. అలా మనం ఉండాలని దేవుడు కోరుకున్నాడండి. ఎందుకంటే ఇదిగో ఈ లోకంలో ప్రేమ లేని మనుషుల మధ్య నా ప్రేమను నువ్వే చూపించాలి, ఇదిగో క్షమాపణ లేని మనుషుల మధ్య నా ప్రేమను చూపించి నువ్వే క్షమించాలి. ఇదిగో నేను ఎలా క్షమిస్తానో, నేను ఎలా ప్రేమిస్తానో, నేను ఎలా ఆదరిస్తానో నా గురించి నువ్వే లోకానికి నీ ప్రవర్తన ద్వారా చెప్పాలంటూ దేవుడు అంటున్నాడు ప్రియులారా. చూద్దాం ఒకసారి ఆ మాట. యేసు క్రీస్తు గురించి దేవుడు మన గురించి ఏమన్నారు చూడండి ఒకసారి. మత్తయి గారి సువార్త, అదే మత్తయి సువార్త 5వ అధ్యాయము 16 వచనం చూడండి. 16 వచనం, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. దేవుడు చూడండి ఎంత గొప్ప మాట అంటున్నారంటే, ఇదిగో మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మనలో ఉన్న వెలుగండి ఈ లోకానికి ప్రకాశింపచేయాలండి. అంటే అర్థం ఏంటంటే ఈ లోకానికి మనమే ఒక వెలుగుగా కనపడాలండి. అందరిలో ఒక ప్రత్యేకంగా మనం కనపడాలి ప్రియులారా. ఇదిగో అందరూ కూడా పాపం చేస్తున్నా, అందరూ కూడా వ్యభిచారంలో ఉన్నా, అందరూ కూడా అబద్ధాలు మాట్లాడుతున్నా, అందరూ కూడా మోసం చేస్తున్నా, ఇలాంటి మనుషుల మధ్య మనం ఎలా ఉండాలంటే నీతి, నిజాయితీగా, యథార్థత కలిగి ఉండాలండి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు అలానే ఉన్నారు ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభు వారు అలానే ఉన్నారండి భూమి మీద. ఆయన భూమి మీద బ్రతికిన 33.5 సంవత్సరాలు ఎక్కడా కూడా ఆయనలో పాపము లేదు, ఆయనలో ఎక్కడ కూడా మోసం లేదు, ఆయనలో ఎక్కడ కూడా అబద్ధం లేదు. అసలు పాపానికి ఆయన కాంపౌండ్ లో పాపమే లేదు ప్రియులారా. ఆ యేసు ప్రభు వారిని ఆరాధిస్తున్న మనము కూడా ఆయనలాగానే పరిశుద్ధంగా ఉండాలండి. ఆయనలో మనం పరిశుద్ధంగా ఉంటూ అనేకుని వెలిగించాలండి. ఇంకా ప్రభు గురించి మనమే చెప్పాలండి. ఆ రోజున తూర్పు దేశపు జ్ఞానులకి ఆ నక్షత్రం అనేది ఇదిగో వారికి యేసుక్రీస్తు వారు ఎక్కడ ఉన్నారో వారికి మార్గాన్ని చూపించింది. ఈ రోజున మనము కూడా మన ప్రవర్తన ద్వారా యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారు, మన ప్రవర్తన ద్వారా యేసుక్రీస్తు వారు మనల్ని ఎందుకు ప్రేమిస్తున్నారు, మన ద్వారా ప్రభు గురించి మనం ప్రకటించాలండి. మన ద్వారా ప్రభు గురించి మనం ప్రకటించాలండి. ఇంటి మీద నక్షత్రం పెట్టుకుని మనం సరిపెట్టేసుకుంటున్నాం, కానీ ముందు మనం వెలిగామండి ప్రియులారా? ముందు మనం వెలిగామా అండి? ఒక మాట చెప్పిన ప్రియులారా, దేవుడండి ఇంటి మీద స్టార్ పెట్టకపోయినా దేవుడు బాధపడరు, ఏం పట్టించుకోరు. కానీ మనం వెలుగు వెలగకపోతే, మనలో యేసుక్రీస్తు అనే వెలుగు లేకపోతే, మనలో పరిశుద్ధత లేకపోతే దేవుడు చాలా బాధపడతారండి. ఇంకా అసలు మనం క్రిస్మస్ చేసుకోవడం కూడా మనకు అర్హులం కాదు ప్రియులారా. క్రిస్మస్ చేసుకోవడం మనం అర్హులం కాదండి. స్టార్ పెట్టుకోండి మంచిదే, కానీ ఆ స్టార్ పెట్టుకునే ముందు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, దేవుడు కోరుకుంటున్న స్టార్ నేను ముందు నేను వెలగాలి, తర్వాత నా ఇంటి మీద స్టార్ పెట్టి నన్ను వెలిగించింది నా యేసు ప్రభు అంటూ మన లోకానికి చెప్పాలి ప్రియులారా. ముందు మనం వెలగాలండి. మనం వెలిగి తర్వాత మన ఇంటి మీద స్టార్ పెట్టుకుని అనేకుని వెలిగించాలండి. చెప్పాలండి, ఇదిగో నన్ను వెలిగించింది నా యేసు ప్రభువే. ఒకప్పుడు చీకట్లో ఉన్న నన్ను ఆయన వెలిగించారు, ఇప్పుడు నేను అనేకులకి నా ప్రభు గురించి చెప్పాలి, ఇప్పుడు అనేకులు నేను ప్రభు ప్రేమ చూపించాలంటూ మనం అలా చెప్పాలి ప్రియులారా. నిజంగా అండి, వెలుగుగా మనం ఉంటున్నామా ప్రియులారా? దేవుడు కోరుకుంటున్న వెలుగుగా, నక్షత్రంగా మనం ఉంటున్నామా అండి? ప్రత్యేకంగా ఉంటున్నామా ప్రియులారా మన లోకంలో? కానీ మనం ప్రత్యేకంగా ఉండకోకుండా మనము కూడా లోకం నుండి వారికి మళ్ళీ వ్యర్థమైన పాపంలో ఉంటున్నాము. మనం కూడా లోకం నుండి వారికి మళ్ళీ వ్యర్థమైన అబద్ధములు, వ్యర్థమైన మోసములు, వ్యర్థమైన ధనాపేక్ష, వ్యర్థమైన వాటి అన్నిటినీ కూడా క్రైస్తవులుగా మనము కూడా కలిగి ఉంటున్నామా అండి? ఒకవేళ అలా కనుక మనం ఉంటేనండి మనలో వెలుగు లేదండి, మనలో యేసుక్రీస్తు అనే వెలుగు లేదండి. అలా వెలుగు లేనప్పుడు ఇంటి మీద ఎంత ఖరీదు గల స్టార్ పెట్టుకున్నా ఏం ఉపయోగం ప్రియులారా? కాబట్టి అండి ముందు మనం వెలగాలండి, మనం వెలగాలండి. మనమే లోకానికి చెప్పాలండి ప్రభు గురించి, మనమే లోకానికి చెప్పాలండి. ఇంకొక మాట చెప్పడం ప్రియులారా, ఆ రోజున తూర్పు దేశపు జ్ఞానులకు ఆ నక్షత్రం అనేది యేసుక్రీస్తు వారు ఎక్కడున్నారో ఆ యొక్క స్థలాన్ని ఆయన చూపించింది. మనం ఈ రోజున యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారో, ఆయన భూమి మీదకి వచ్చి ఏం చేశారో, ఆయన బ్రతికింది మన కోసమే, ఆయన చనిపోయింది మన కోసమే, ఆయన మరణించింది మన కోసమే, ఆయన సమాధి చేయబడింది మన కోసమే, ఆయన పునరుద్ధరణ మన కోసమే, ఆయన మరలా రెండోసారి కూడా మన కోసమే రాబోతున్నాడు అంటూ లోకానికి చెప్పాలి ప్రియులారా. అలాంటి వెలుగుగా మనం ఉండాలండి. క్రీస్తు మార్గాన్ని మనం ప్రకటించే వెలుగుగా గొప్పగా మనం నిలబడాలి ప్రియులారా. దేవుడు మనల్ని అంటున్నారండి, మీరు లోకానికి వెలుగు. You are the star of the world, star of the world అంటున్నారండి దేవుడు. మరి వెలుగుతున్నారా లేదా లోకస్తులకు మళ్ళీ మనము కూడా పాపాన్ని మనలో ఉంచుకొని మన హృదయాన్ని చీకటితో నింపుకుంటున్నామండి? ఈ రోజున మనలో ఎవరున్నారండి? పాపం అనే చీకటితో మన హృదయం నిండి ఉందా? యేసు క్రీస్తు అనే వెలుగుతో మన హృదయం నిండి ఉందండి? మనలో వెలుగుంటే అనేకులు ప్రేమిస్తామండి. మనలో యేసుక్రీస్తు అనే వెలుగుంటే అనేకులు ప్రేమిస్తాము, క్షమిస్తాము, ఆదరిస్తాము, దగ్గర తీసుకుంటాము. మనలో యేసుక్రీస్తు వారి వెలుగు లేనప్పుడు ఎవరిని క్షమించమండి, ఎవరిని ప్రేమించం ప్రియులారా, ఎవరిని ఆదుకోమండి. మనం కూడా లోకస్తుల మారిపోతాం ప్రియులారా. కాబట్టి అండి ముందు మనం వెలగాలి, తర్వాత మన ఇంటి మీద స్టార్ పెట్టుకోవాలి. కాబట్టి ఈ రోజైనా కానండి దేవుడు కోరుకున్న నక్షత్రంగా మనం మారిపోదాం ప్రియులారా. దేవుడు కోరుకున్న గుణములన్నీ కూడా మనం కలిగి ఉండండి. మనల్ని బట్టి అనేకులు దేవుని తెలుసుకోవాలండి. మనల్ని బట్టి అనేకులు దేవుడి నామాన్ని ఘనపరచాలండి. ఒక మాట చెప్పనండి, ఎవరైనా కానీ బ్రదర్ నేను యేసుక్రీస్తు వారిని ఎప్పుడు చూడలేదు, కానీ మిమ్మల్ని చూస్తుంటే యేసుక్రీస్తు వారు ఇలానే ఉంటారా అని అనిపిస్తుంది. నేను యేసుక్రీస్తు వారి మాటలు ఎప్పుడు వినలేదు, కానీ మీ మాటలు చూస్తుంటే యేసుక్రీస్తు వారి మాటల్లో ఎంత యథార్థత ఉంటుందా అని మనల్ని చూసి చెప్పాలి ప్రియులారా. నేను యేసుక్రీస్తు వారి ప్రేమ ఎప్పుడు రుచి చూడలేదు, కానీ మీ క్షమాగుణం, మీ దీర్ఘశాంతము, మీ ప్రేమ చూస్తుంటే యేసుక్రీస్తు వారు ఇలా ప్రేమిస్తారా, ఎంతలా ప్రేమిస్తారా, ఆ యేసుక్రీస్తు వారిని నేను కూడా తెలుసుకుంటాను, ఆ యేసుక్రీస్తు వారి గురించి నేను కూడా వినాలంది బ్రదర్ అంటూ మనల్ని బట్టి చెప్పాలి ప్రియులారా. అలా ఒక్కరినైనా మనం ప్రభు చెంతకు తీసుకురావాలండి. మన ప్రవర్తన ద్వారానే అనేకులు మనం ప్రభు చెంతకు తీసుకురావాలి ప్రియులారా. అలాంటి గొప్ప వెలుగుగా మనం వెలగాలని, అలాంటి హృదయం దేవుడు మనందరికీ దయచేయాలని కోరుకుంటూ దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.